గారితో కానీ ఆర్డీఓ గారితో కానీ ఎల్లవరం సమస్యకు పరిష్కారం చూపించాలి. అవసరమైతే నేను మినిస్టర్ సీఎం గారి దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడతాను, ముందు మీరు ఫైల్ తయారు చేసి ఇవ్వండి అని చెప్పి చెప్పి అధికారుల్ని గట్టి ఒత్తిడి తెచ్చి కదిపినటువంటి ఘనత కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారిది.
దయచేసి కొంతమంది
అదేవిధంగా ఒక్క Telugu Desam party కార్యకర్తగా తప్పించి ఇతర పార్టీ వాళ్ళకి ఏ రోజైనా సంక్షేమ పథకాలు అందాయా ఈ గ్రామంలో?
చేసినట్టుగానే జీ కొత్తూరు, రావణాపల్లి, తునివ, ఏటిగారిపేట గ్రామాల వాళ్ళు ఎదురు చూస్తున్నారు. రెండు గంటల నుంచి ర్యాలీగా ఎదురు చూస్తున్నారు కాబట్టి దయచేసి జనాలు ఇక్కడ ఎమ్మెల్యే గారి సభ మీటింగ్ పూర్తయిన తర్వాత మిగతా గ్రామాలు కూడా చూడాలి కాబట్టి కొద్దిగా దయచేసి కొంచెం స్పీడ్గా నడపండి.
మరి ఇవాళ ఇవాళ YSR Congress party ప్రభుత్వంలో గణేష్ అన్న నాయకత్వంలో ఒక్క YSR Congress party కార్యకర్తలకే కాదు, తెలుగుదేశం కార్యకర్తలకు కూడా, తెలుగుదేశం ఓటేసిన వాళ్ళకు కూడా పథకాలు అందాయి అనేది గుర్తు చేస్తున్నాను ఈ సందర్భంగా.
Speed okay, song song speed speed.
గణేష్ అన్న ఏ విధమైన వ్యక్తిత్వం, మంచి సానుకూల మనస్తత్వం, అదే విధంగా ఆయన కూడా కాబట్టి ఇద్దరిని కూడా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు కొట్టేసి బూడి ముత్యాల నాయుడు గారిని, మన గణేష్ అన్నని అత్యధిక మెజార్టీతో ఆశీర్వదించాలని చెప్పి చెప్పి కోరుతూ మరి ఎల్లవరం గ్రామ ప్రజలను ఉద్దేశించి గణేష్ అన్నని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నేడు స్కూల్ చూడండి, ఈరోజు నేను చైర్మన్ గా ఉన్నాను. చైర్మన్ గా ఉంటే నాడు నేడు స్కూలు సూపర్ గా చేయించాం దగ్గరుండి. రైతు భరోసా ఆరులో రోడ్డు, ఎంపీ గారు నలభై సంవత్సరాలు, ఎంపీ గారండి నలభై సంవత్సరాలు పార్టీ నాయకులకి, ఇంట్లో సొంత అన్నదమ్ముడికే చెయ్యలేని, ఏమీ చేయలేని అసమర్థైన నాయకుడు ఇంట్లో ఆ సొంత అన్నదమ్ముండే ఏమి చేయలేకపోతాడు. ఇంక జనాలకి ఏం చేస్తాడండి? వెన్నుపోటు చంద్రబాబు నాయుడుకి తెలుసు, ఆ సొంత అన్నదమ్ములకి వెన్నుపోటు పడ్డు మరి మన అయ్యన్న పాత్రుడు గారికి తెలుసు. కాబట్టి యావన్
పేర్లు వందన్నా సరే ప్రతి గోడ ఓటర్ కూడా ఫ్యాన్ గుర్తు ఎక్కడుందో వెతికి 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 మరే గుర్తేస్తారన్న సంగతి ప్రతి ఒక్కరికి కూడా తెలియపరచడం జరుగుతుంది. అయ్యన్న పాత్రుడు కూడా చెప్పేవారు, నాకు అరవై ఏడు సంవత్సరాలు వచ్చేసాయి, ఇక నేను రాజకీయం చేయలేను, ఇదే చివరి ఎన్నికలు అంటాడు. సర్వనాశనం చేస్తాడని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. చివరిగా ఒక విషయం చెప్పి, మీరు ఏదైనా పని మీద వెళ్తే ఐదు పదిని కలాలి, వాళ్ళ భార్యని కలాలి, వాళ్ళ పెద్ద కొడుకుని కలాలి, వాళ్ళ చిన్న కొడుకుని కలాలి. నలుగురు చుట్టూ తిరుగుతూ ఒకరి కాదా సరే ఏ పని కాదు. అందుకే మీరు ఆలోచించుకోండి, మీరు ఓట్లేసి గెలిపిస్తే ఒకరినే ఎమ్మెల్యే, పొరపాటు గెలిస్తే నలుగురు ఎమ్మెల్యే చుట్టూ మీరు తిరుగుతారా అని చెప్పి అడుగుతాను మీ అందరినీ కూడా. చివరిగా అమ్మ ఒక మాట చెప్పాలి మీ అందరికీ, మంచి జరిగితేనే ఓటు వేయండి అని చెప్పి అన్నారు. అందుకనే ఇక్కడ ఎల్లవరంలో ఉన్న ప్రతి ఒక్కరిని కోరుతాను, ఎల్లవరంలో ఉన్న ప్రతి మహిళని కోరుతాను, అమ్మ ఒక్కసారి నూటికి తొమ్మిది మందికి ప్రతి ఒక్కరికి కూడా ఏ పథకాలు వచ్చాయి, ఒక్కసారి ఓటు వేసే ముందు ఆలోచించండి. జగనన్న గారు మీకు మంచి చేస్తుంటే ఫ్యాన్ గుర్తుగా ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, అమ్మ రెండు రెండు ఓట్లు వేయాలి. ఒకటి ఎంపీగా మన బూడి ముత్యాలనాయుడు గారికి, ఒకటి నాకు కూడా రెండు ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపించి రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ మీకు సేవ చేసుకునే అవకాశం కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై జగన్, జై జగన్. మన గుర్తు మన గుర్తు.